Andhrajyothi Vemuri రాధాకృష్ణకు భారత రాష్ట్ర సమితి ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు గెట్టు పంచాయతీ ఉన్నట్టుంది. లేదా గతంలో వీరి మధ్య ఏవో విభేదాలు ఉన్నట్టున్నాయి. అందుకే ఆమెను అతను వదిలిపెట్టడం లేదు. తన పత్రికలో తామర తంపరగా కథనాలను పబ్లిష్ చేస్తున్నారు. ఇటీవల కాలంలో మన దేశంలో ఎన్నో ఇష్యూస్ ఉన్నప్పటికీ, ఇష్టమైన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ ఆయన వార్తలకు సెకండ్ ప్రయారిటీ ఇచ్చి కేవలం గులాబీ అధినేత కుమార్తె ఇష్యూ మీదనే ఫోకస్ చేశారు రాధాకృష్ణ. ఆమె సెంట్రిక్ పాయింట్ గా తన పత్రికలో బ్యానర్ స్టోరీస్ పబ్లిష్ చేశారు. ఒక రకంగా పోటీ పత్రికలతో పోల్చి చూస్తే బోంబాట్ స్టోరీస్ పబ్లిష్ చేసి ఒక రకంగా విపరీతమైన వ్యతిరేకత ఎదుర్కొంటున్న కాంగ్రెస్ పార్టీకి విపరీతమైన బూస్టప్ ఇచ్చారు. కాంగ్రెస్ నేతల వల్ల కానిది తను చేసే నిరూపించారు రాధాకృష్ణ. ఒక రకంగా కాంగ్రెస్ నాయకులు రాధాకృష్ణకి రుణపడి ఉండాలి. కల్వకుంట్ల కవిత ఎపిసోడ్లో మాట్లాడే అవకాశం లేకుండా చేశారు రాధాకృష్ణ. ఇటీవల తన పత్రికలో స్టోరీస్ పబ్లిష్ చేసినప్పుడు కల్వకుంట్ల కవిత నేరుగానే రియాక్ట్ అయ్యారు. తన సోషల్ మీడియా అకౌంట్స్ లో ఫేక్ న్యూస్ అంటూ మండిపడింది. ఇటీవల మీడియా చిట్చాట్ లో కూడా చిల్లర వ్యక్తులతో కిరాయి ప్రచారాలు అంటూ కల్వకుంట్ల కవిత మండిపడ్డారు. అయితే నేరుగా ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ పేరును ప్రస్తావించకుండా కల్వకుంట్ల కవిత విమర్శలు చేయడం విశేషం. కల్వకుంట్ల కవిత ఎపిసోడ్పై ఓ స్థాయిలో చర్చ జరుగుతున్న నేపథ్యంలో తనకు తన తండ్రికి దూరం పెరిగిందనే వార్తలు వస్తున్న క్రమంలో కల్వకుంట్ల కవిత ఒక్కసారిగా తన స్టాండ్ మార్చారు. తన తండ్రికి కాళేశ్వరం మిషన్ నోటీసులు ఇవ్వడాన్ని తప్పుబడుతూ ఏ ధర్నా చౌక్ను అయితే తమ ప్రభుత్వంలో ఎత్తివేశారో అదే ప్రాంతంలో బుధవారం ధర్నా చేశారు. ఆ ధర్నాలో కేవలం జాగృతి నాయకులు, కల్వకుంట్ల కవిత అనుచరులు మాత్రమే పాల్గొన్నారు. ఇందులో పాల్గొనకూడదని గులాబీ కార్యకర్తలకు పార్టీ అధిష్టానం నుంచి స్పష్టమైన ఆదేశాలు వచ్చాయని తెలుస్తోంది. ఇదే అంశాన్ని ప్రముఖంగా ప్రస్తావిస్తూ ఆంధ్రజ్యోతి కల్వకుంట్ల కవితపై మరో నెగిటివ్ కథనాన్ని ప్రచురించారు. కాకపోతే ఈసారి బ్యానర్ స్థాయిలో స్టోరీ పబ్లిష్ చేయకుండా లోపలి పేజీలకు పరిమితం చేసింది. కల్వకుంట్ల కవితపై గులాబీ సుప్రీం కోపంగా ఉన్నారని, ఇంతవరకు ఆమెకు అపాయింట్మెంట్ ఇవ్వలేదని, గతంలో ఆమె వద్దకు దామోదరరావు, గండ్ర రామ్మోహన్ రావు వారంతటా వారుగానే వెళ్లారని, వారు కేసీఆర్ పంపితే వెళ్లలేదని, స్వయంగా కల్వకుంట్ల కవిత వద్దకు వెళ్లారని రాధాకృష్ణ బాంబు పేల్చారు. అంటే ఈ లెక్కన కల్వకుంట్ల కవితను గులాబీ సుప్రీం క్షమించలేదని, ఆమెతో మాట్లాడడం లేదని, దూరం పెట్టారని రాధాకృష్ణ రాసుకొచ్చారు. మరి ఇంతటి సమాచారం మిగతా పేపర్లకు ఎందుకు తెలియడం లేదు? ఆ పేపర్లలో ఎందుకు రావడం లేదు? కల్వకుంట్ల కవిత ఆరోపించినట్టు ఇవన్నీ కిరాయి రాతలేనా, ఫేక్ ప్రచారాలేనా? గతంలో షర్మిలపై రాధాకృష్ణ ఇలానే రాసినప్పుడు చాలా మంది విమర్శించారు. ఆ తర్వాత షర్మిల అన్నకు వ్యతిరేకంగా పార్టీ పెట్టింది, అన్నకు వ్యతిరేకంగా మాట్లాడుతుంది. అంటే తెలంగాణలో కూడా కల్వకుంట్ల కవిత షర్మిల పాత్ర పోషిస్తుందా? మరో షర్మిల అవుతుందా? ఏమో, ఈ ప్రశ్నలకు కాలమే సమాధానం చెప్పాలి.